Hi friends, welcome back our YouTube channel Vinny village Culture. ఏంద్రా ఈడు పుచ్చకాయలు చేతిలో పట్టుకున్నాడు, సీజన్ అయిపోయినా కూడా అనుకుంటున్నారా? పుచ్చ తోటకైతే వెళ్ళాం ఫ్రెండ్స్. అలా తీరా తెలిసింది ఏంటంటే మేము డబ్బులు కొనడానికి అయితే వెళ్ళాము. పుచ్చ తోటలో అయితే కాయలు కాసున్నాయి. ఏమన్నా లోడ్ ఎత్తలేదంటే రేట్ లేక వదిలేసాం తమ్ముడు, అసలు తోటే వదిలేసాం అన్నారు. మేము లాస్ట్లో వెళ్ళాము. చాలా కాయలు అయితే వాడిపోయి ఎండకి చాలా మంది అయితే కాయలు అయితే తీసుకోబోతున్నారు. చూడండి మా బాబాయ్ ఆడ కొట్టుకొని ఎలా తిన్నాడు చూడండి, ఎన్ని కాయలు అయితే నష్టం. ఈ సంవత్సరం పుచ్చ తోట వేసిన వాళ్ళంతా లాస్ అయిపోయారు పాపం. ఇదే విధంగా ఉంటే రైతులు మాత్రం చాలా వరకు నష్టపోతారు. మా వాడు చూడండి, ఆ ఏరుకొని ఏరుకొని నాలుగైదు కాయలు తెచ్చి పక్కనైతే పెట్టాడు. నేనైతే ట్రై చేశాను, కాయ బాగుందా లేదని గుద్దాను. ఎంత గుద్దినా కాయ అయితే పగలలేదు, నా వల్ల కాలేదు. ఇంకా సరేలే ఇంకా చేతికి చేతికి తీసుకుని పగలగొట్టి టేస్ట్ అయితే చేశాను. కాయ అయితే ఈ ఎండకి వాడిపోయి కొద్దిగా టేస్ట్ అయితే అంతగా అయితే లేదు. కాయ బాగుంది, యావరేజ్ అయితే. జ్యూస్ అలా చేసుకుని తాగొచ్చు. ఇది చూడండి మా ఫ్రెండ్ ఏ విధంగా కొడుతున్నాడో. వాడు బ్రష్ చేస్తేనే రెండు కాయలు కొట్టుకుని తినేసాడు. ఇది మూడో కాయ, ఒకసారి చూడండి. కాయ అయితే ఎర్రగా అయితే పండింది. అలాగే మేము కొన్ని కాయలు అయితే తీసుకొని గోతాంకి వేసుకుని బాబాయ్ అయితే కాయలు మోస్తా ఉన్నాడు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్.